నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. mamata banerjee పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, పేరుకే ముఖ్యమంత్రి, కానీ ఇక్కడ కొందరు మతోన్మాదులు ఒక మతాన్ని చేతుల్లో ఆమె ఒక పావురాయి అని చెప్పొచ్చు. ఆ మతాన్ని కాపాడడం, ఆ మతానికి సంబంధించి ఎప్పుడు ప్రాపగండా చేయడం తప్ప ఇవేమీ చేయదు. కనీసం ఆడపిల్లల మీద అత్యాచారాలు షేక్ షాజహాన్ లాంటి మృగం చేసినా కూడా ఈమె కంటికి కనిపించదు. వాళ్ళను పొగట్టం, వాళ్ళ గురించి మాట్లాడటం, వాళ్ళను రక్షించే ప్రయత్నం చేయడం తప్ప ఇంకేమీ చేయదు అనే విషయం మనందరికీ తెలిసింది. ఈ దేశంలో ముఖ్యమంత్రిగా ఉంటూ, ఈ దేశంలో ప్రజలు ట్యాక్స్ రూపంలో కడుతున్న సొమ్మును జీతంగా తీసుకుంటూ, ఈ దేశంలో అనేక రకాల హోదాలు అనుభవిస్తూ పరాయి దేశానికి పోయినప్పుడు ఈ దేశాన్ని తమ గుప్పెట్లోకి తీసుకురావడానికి, ఈ దేశం మీద మహిళల మీద ఆకృత్యాలు చేసి, ఈ దేశంలో కుల అనే ఒక చిచ్చును రగిల్చిన బ్రిటిష్ వారిని తెగ పొగుడుతుంది. ఈవిడేమనాలి? ఎంత మాట్లాడినా ఈవిడ గురించి తక్కువే. ఇక పశ్చిమ బెంగాల్లో రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీని గద్దె దించాల్సిందే అంటూ చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నారు. గద్దె దిగాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రజాశ్రేయస్సు కోసం ఆలోచించని ఒక నాయకురాలు ఒక ప్రజాస్వామ్య రాజ్యంలో ఉన్నా కూడా ఒకటే, లేకపోయినా ఒకటే. సరే, అది పక్కన పెట్టేస్తే ఈవిడ ఏం మాట్లాడింది అనే దానికి సంబంధించి ఈ మధ్య కాలంలో లండన్ వెళ్ళింది mamata banerjee. లండన్ వెళ్ళిన సందర్భంలో బ్రిటిష్ పాలకులను కీర్తిస్తూ మాట్లాడింది. అంతే కదా, మనం ఎవరమైతే వాళ్ళనే పొగడాలనిపిస్తుంది. ఈవిడ పొద్దస్తమానం అంతే కదా ఈవిడ చేసేది. ఆ ముస్లిం ప్రాపగండా చేస్తూ హిందువులను, భారతదేశాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని అవమానం, అవహేళన చేయడం. ఇక దోస్తులు దోస్తులు కనబడితే ఎట్లుంటది? ఈడ మాట్లాడితే ఆ బాగోదు కదా. రాహుల్ గాంధీ శిష్యురాలు అనుకుంటా. రాహుల్ గాంధీ లాగా ఈ దేశంలో ఆ వండుకుంటూ పరాయి దేశాలకు పోయి పరాయి దేశాల్లో ఆ ఈ దేశానికి సంబంధించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు చూసిండ్రా. ఆయన శిష్యురాలో లేకపోతే ఆయన ఈమె క్లాస్మేట్సో నాకు తెలియదు. పెట్టుబడుల కోసం లండన్ వెళ్లిన బెంగాల్ సీఎం mamata banerjee బ్రిటిషర్లను కీర్తించడం విమర్శలకు దారితీస్తుంది. పెట్టుబడులు కావాలి అంటే ఆ పెట్టుబడులు పెట్టినందుకు లాభం ఎంత వస్తుంది, ఆ పెట్టుబడులు ఎందులో ఎందులో పెట్టాలి, అసలు పశ్చిమ బెంగాల్లోనే పెడితే వాళ్ళకు ఉపయోగం ఏంటి అనేది చెప్పాలి. కానీ వాళ్ళ బూట్లు నాకాల్సిన అవసరం లేదు, వాళ్ళ కాలు మొక్కాల్సిన అవసరం లేదు. బ్రిటిషర్లను ఎట్లా పొగడబుద్దయింది mamata banerjee నీకు? డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాన్నా, ట్రాన్స్లేట్ పెట్టైనా ఆమెకు వినిపియండి. ఎట్లా నీకు బ్రిటిషర్లను పొగడాలనిపించింది? ఎంతమంది ప్రాణాలు తీశారు? ఈరోజు భారతదేశంలో ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు లేరు, కులాలు మాత్రమే అని కుల చిచ్చు పెడుతున్న మీ రాజకీయ పార్టీలకు ఊతమిచ్చింది గా బ్రిటిష్ వాళ్ళు కాదు. అడుగడుగునా హింసను సృష్టించి స్వతంత్ర భారతదేశం కోసం ఎంతమంది ప్రాణత్యాగం చేశారో తెలుసా? అలాంటి స్వతంత్ర భారతదేశంలోనే పశ్చిమ బెంగాల్ అనే రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, మరుస్తున్నవేమో. బ్రిటిషర్ని పొగిడే ముందు కొంచెమైనా I love UK పోయి ఉండొచ్చుగా, వెరీ గుడ్. యూకేకి వెళ్ళిపోతుందట mamata banerjee. మనందరం కూడా శాల్వా కట్టి సన్మానం చేసి మంచి పుష్పగుచ్చం ఇచ్చి అవసరమైతే ఒక ఏమంటారు బంగార కండ బేరండాన్ని కూడా పంపించేద్దాం. మంచిని ఆ పది రూపాయలు ఇచ్చి కొనుక్కోవాలి, చెడును ఎంత ఇచ్చైనా వదిలించుకోవాలని మన పెద్దోళ్ళు చెప్తుంటారు కదా. ఇలాంటి చెడును ఎంత ఇచ్చైనా వదిలించుకుందాం, యూకేకి పంపించేద్దాం మమతా బెనర్జీని. యూకేని చాలా ప్రేమిస్తున్నారు, ప్రేమించిన దేశంలో ఉంటే ఆవిడ మనసు శాంతిస్తుంది కాబట్టి ఇక ఎలాగో రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో ఓడిపోతుంది. ఓడిపోయిన తర్వాత మమతా బెనర్జీని చాలా గొప్పగా సన్మానం చేసి యూకేకి పంపిస్తే ఆవిడ శేష జీవితాన్ని మొత్తం యూకేలో గడిపేస్తారు. మాకు చారిత్రక వారసత్వ అనుబంధం ఉంది. పన్ నూట తొంభై ఏళ్ళు మీరు మా భారత్ని పాలించినప్పుడు కోల్కతానే మీ రాజధాని. భారత్ని పాలించలేదు, భారత్ని ఆక్రమించారు, భారత్ని దోచుకున్నారు. భారత్లో సంస్కృతిని, సాంప్రదాయాన్ని, ఇక్కడున్న వనరుల్ని, బంగారాన్ని, ప్రతి దాన్ని దోచుకొని అణిచేశారు. పాలించిండ్రని చెప్పింది ఎవరు? పరిపాలన అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ది, పరిపాలన అంటే ఝాన్సీ లక్ష్మీబాయిది, పరిపాలన అంటే రాణి రుద్రమాదేవిది, పరిపాలన అంటే ప్రతాప్ సింగ్. ఇలా రాజుల గురించి చెప్పాలి. బ్రిటిష్ వాళ్ళది పరిపాలన ఏంది? దిక్కుమాలిన మాట. బ్రిటిష్ వాళ్ళది అణిచివేసే తత్వం, బ్రిటిష్ వాళ్ళది ఏక పోకడతో భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి చేసిన ప్రయత్నం. కళ్ళకు కనిపించలే, చరిత్ర చదువుకోలే. అసలు నువ్వు చదువుకున్నావా లేదా? హోహోహో, మన పుస్తకాలలో చరిత్రహీనుల గురించే రాశారు కానీ చరిత్రను నడిపించే వాళ్ళ గురించి ఎక్కడ రాశారు నీకు తెలవడానికి? హౌ, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా భారత్ని బ్రిటిష్ వాళ్ళు పాలించారా, అనగదొక్కారా, అణచేసి దోచుకుపోయారా అనేది తెలవకుండే ముఖ్యమంత్రి అయినవా? ఊకో అక్క, భారతదేశంలో ముఖ్యమంత్రి కావాలా, రాజకీయ నాయకులు కావాలంటే ఇప్పుడు స్లోగన్లు మారిపోలే. ఇక ఒక మతానికి కొమ్ము కాస్తూ కులాలుగా హిందువులను విడగొడుతూ ఇక ఒక వర్గానికి తగ్గట్టుగా మాట్లాడి వాళ్ళకి కావాల్సిన హామీలు ఇస్తే ఆటోమేటిక్గా అయిపోతారు. గట్లయినా ఆమె కదా గీమె. కాకపోతే షేక్ షాజహాన్ లాంటి ఒక మూర్ఖుణ్ణి కాపాడడానికి ప్రయత్నం చేస్తుందా? గాయన్ని కాపాడడానికి ప్రయత్నం చేసినప్పుడే గీమె మూర్ఖత్వం ఏంటో నీకు తెలవాలి. ఇంకా గీమెకు తెలవదా అంటే అన్నీ తెలిసినా కూడా గట్నే ఉంటది. ఎందుకంటే ఏదో ఒక రోజు ఈ దేశం నుంచి పారిపోవడానికి సిద్ధమవుతుంది కదా. అక్కడ మీరు నిర్మించిన హెరిటేజ్ బిల్డింగ్స్ ని నేను రోజు తలుచుకుంటా అని అన్నారు. అమ్మా, నువ్వు హెరిటేజ్ బిల్డింగ్ తలుచుకోవడం, అబ్బబ్బబ్బా బ్రిటిష్ వాళ్ళు కోల్కతాను రాజధాని చేసిర్రు, వారేవా యూకే సూపర్ అనే కంటే ఆడికెళ్ళి యూకేలో బ్రతుకుతూ ప్రతిరోజు యూకేని పొగుడుకుంటుండు. ఈడెందుకు? ఎప్పుడైనా భరతమాత గొప్పతనం గురించి రోజు తలుచుకున్నావా? వందే మాతరం అని రోజుకొక్కసారైనా చెప్పినావా? ఇజ్జత్ అనిపిస్తలే? పరాయి దేశానికి పోయి ఈ దేశాన్ని అనగ్గొట్టి దోచుకోవాలి, ఇక్కడున్న ఎంత విలువైన వస్తువులు దొబ్బకపోయిన రాళ్ళు, ఇక్కడ సంస్కృతి మీద ఎంత దాడి చేసిండ్రు, ఇక్కడ సనాతన హిందూ ధర్మం మీద కులచిచ్చు పెట్టి సమాజాన్ని ఎలా విడగొట్టిండ్రు తెలవట్లే? వాళ్ళని రోజు దలుచుకుంటే ఈడ బతుకుతున్నావు. ఎందుకా బతుకుడు బతుకుడు? ఈడ వాళ్ళని దలుచుకునే బదులు గడికి పోయి దలుచుకో.
అది వాళ్ళ సొంత డబ్బేం కాదని మన మాన దాన ప్రాణాలను దోచుకొని కట్టినవేనని నెటిజన్లు ఆమెపై మండిపడుతున్నారు. అంతే కదా, నెటిజన్లు అడిగిన ప్రశ్నలో తప్పులేదు, ఇంతకంటే ఘోరంగా అడగొచ్చు. కానీ పాపం మన నెటిజన్లు చాలా గొప్పోళ్ళు, అందుకని ఎక్కువ మాట్లాడలే. ఏదో వాళ్ళ అబ్బ సొత్తు తీసుకొచ్చి ఈడ పెట్టినట్టు, వాళ్ళ అయ్య సొమ్ము తీసుకొచ్చి ఈ దేశాన్ని అభివృద్ధి చేసినట్టు కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతూ ఈమె ముచ్చట చెప్తుంది. కొంచెమైనా ఈ దేశాన్ని దోచుకోవాలి, ఈ దేశాన్ని నాశనం చేయాలని చూసినోడిని పొగడ్డానికి అది నోరా ఇంకేమన్నా? ఈ మాటలు కూడా అడుగుతారు. ఏదేమైనా ఒకటి మాత్రం చెప్తానబ్బా, ఈ దేశాన్ని గర్వంగా ఫీల్ అవ్వలేని వాళ్ళు, ఈ దేశం ఇంకా వెనుకబడి ఉందనుకునేటోళ్ళు, ఈ దేశంతో ఏహే సాధ్యం కాదు అనుకునేటోళ్ళు, ఈ దేశంలో గొప్ప గొప్ప కట్టడాలన్నీ కూడా గా బ్రిటిష్ వాళ్ళు, గా ఔరంగజేబ్ లాంటి ఉన్మాదులో కట్టారు అని ఫీల్ అయ్యేటోళ్ళు, దయచేసి ఈ దేశాన్ని విడిచిపెట్టి పోండి. శతకోటి నమస్కారాలతో చెప్తున్నాం, మీలాంటి వాళ్ళు ఈ దేశంలో బతకాల్సిన అవసరం లేదు. మీలాంటి వాళ్ళని చూస్తూ ఉంటే మాకు కంపరాలు పుడుతున్నాయి, ఏం చేయలేని స్థితిలో ఉన్నాం కాబట్టి మంచిగా వెళ్ళిపోయినారు అనుకో, మీకు సుఖం మాకు సుఖం. దేశాన్ని ప్రేమించే వాళ్ళతోటి భారతదేశం విరసిల్లుతుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరు ఛానల్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని పెంచుతుంది. అంతేకాదు ప్రతి వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వ్యూవర్షిప్ ద్వారా ఈ ఛానల్ నిలబడడానికి చాలా చాలా కారణమవుతుంది. ఎంత వ్యూవర్షిప్ వస్తే ఛానల్కి అంత ప్లస్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. అలాగే మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తించండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందు ముందుకు వెళుతూ మంచి మంచి కార్యక్రమాల ద్వారా మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో ఆర్థికంగా మేము నిలబడాలి అంటే మీ సహాయం మాత్రమే మాకు ముఖ్యం. మీ సహాయం మాత్రమే మమ్మల్ని నిలబెడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ఉగాది శుభాకాంక్షలు, శ్రీరామనవమి శుభాకాంక్షలతో పాటు మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఆ మార్కెటింగ్ చేసుకోవాలి అనుకుంటే ఆర్ వాయిస్ని సంప్రదించండి eight three two eight five double zero five seven six number ద్వారా. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.